ఈరోజు మనం ఈ వీడియోలో మీన రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి సెప్టెంబర్ 2025 ఎలా ఉండబోతుంది, అయితే ముఖ్యంగా జాబ్ విషయాలకు సంబంధించి ఏ రోజులు ప్రయత్నిస్తే బాగుంటుంది, అలాగే వ్యాపారాలకు సంబంధించి ఏ రోజులు అనుకూలంగా ఉంటాయి, మనకి ఎవరితోనైనా ఎమోషనల్గా గొడవలు అయి ఉంటే అది ఏ రిలేషన్ అయినా కావచ్చు, వాళ్ళని మళ్ళీ మాట్లాడడానికి వాళ్ళకి సంబంధించి ఏదైనా డిస్కషన్ చేయడానికి ఏ తేదీలు బాగుంటాయి, వీటితో పాటు షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడానికి కానీ షేర్ మార్కెట్కి సంబంధించిన విషయాలకి ఏ తేదీలు బాగుంటాయి, ఇక బ్యాంక్ లోన్స్ కానివ్వండి, వేరే వాళ్ళ దగ్గర అప్పులు తేవడానికి, నోట్లు రాయడానికి ఏ తేదీలు బాగుంటాయి, అసలు ఏ తేదీల్లో సెప్టెంబర్ నెలలో జాగ్రత్తగా ఉండాలి అనే విషయాలతో పాటు సెప్టెంబర్ నెల ఓవరాల్గా ఏ గ్రహాలు అనుకూలంగా, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి, ఎలా ఉండబోతుంది, ఏం రెమెడీలు చేసుకోవాలి అనే ముఖ్యమైన విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. స్కిప్ చేయకుండా చూడండి.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, బిజినెస్ ప్రాబ్లమ్స్ కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక 100 ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరుతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక 4 వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న 9160803649 అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు 2000 రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి 10 రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. 4 వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మీనరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో మీనరాశి వారికి 2025 సెప్టెంబర్ నెల ఎలాంటి ఫలితాలు కలగబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం సెప్టెంబర్ నెలలో పరిశీలించినట్లయితే 12వ స్థానంలో రాహు సంచారం జరుగుతుంది. మీ రాశిలోనే వక్రించిన శని ఉన్నాడు. చతుర్థంలో 4వ స్థానంలో పునర్వసు నక్షత్రంలోకి వచ్చి guruvu చాలా బలంగా ఉన్నాడు. చాలా వరకు guruvu ఈ నెలలో చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. ఇక అలాగే శుక్రుడు పంచమంలో ఈ నెల 14 వరకు, తర్వాత షష్టమంలోకి. ఇక తర్వాత రవి వచ్చేసరికి షష్టమంలో 14వ తారీఖు వరకు, తర్వాత సప్తమంలోకి. ఇక బుధుడు వచ్చేసరికి 15వ తారీఖు వరకు షష్టమంలో ఉండి తర్వాత సప్తమంలోకి వెళ్తున్నాడు. మొత్తం మీద 3 గ్రహాలు సప్తమంలో ఉన్నాయన్నమాట. సప్తమం అనేది మనతో ఉండే భార్య అయితే భర్త, భర్త అయితే భార్యకు ఉండే రిలేషన్లు ఆ ఉన్న గ్రహాలను బట్టి ఆ నెలలో చూపిస్తుంది అనమాట. ఇక అష్టమంలోకి కుజుడు మీకు 13 వరకు ఉండి అష్టమంలోకి వస్తాడు. ఆ తర్వాత కొంతవరకు చాలా చక్కగా ఉంటుంది. ఇక మొత్తం మీద మీనరాశి వారికి ఈ నెలలో గురుబలం చాలా చక్కగా ఉంది. వక్రించిన శని మాత్రం లగ్నంలో రాశిలో ఉండడం చాలా చాలా మంచిది. అయితే ఇబ్బంది వచ్చేసరికి రాహు, వ్యయంలో రాహు ఉన్నాడు. అయితే కుంభరాశిలో చాలా వరకు రాహు బలంగా ఉంటాడు, చక్కగా ఉంటాడు అన్నప్పటికీ కూడా ఖర్చుల విషయం కానివ్వండి, లాస్ అనమాట. మనం ఏదైనా పని చేస్తే ఆ లాస్ రావడం కానివ్వండి, ఇలాంటి విషయాలు కొంచెం ఇబ్బందిగానే ఉంటాయి. ఎంత బాగుందని చెప్పినా మీ మనసులో ఉన్నంత హ్యాపీగా అంత రాబళ్ళు పెట్టుబడులు పెడితే అంత రావడాలు, లేకపోతే మీరు అనుకున్న పనులు అంత హ్యాపీగా జరగడాలు అనేవి జరగకుండా కొంతవరకు రాహు ఎప్పటికప్పుడు అడ్డుకుంటూ ఉంటాడు. కొంతవరకు గట్టిగా ప్రయత్నం చేయాలన్నమాట. అయితే చాలా వరకు కూడా మనశ్శాంతి ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది. ఇంతవరకు కంటే బెటర్గా పరిస్థితులు అనేవి ఉంటాయి. మనం కలిసే వ్యక్తులు కానివ్వండి, లేకపోతే ఉన్న చోట పనిచేసే చోట మేనేజర్లు కానివ్వండి, మన కింద పనిచేసే వాళ్ళు కానివ్వండి, కొలీగ్స్ కానివ్వండి, కుటుంబ సభ్యులు కానివ్వండి, వీళ్ళందరితో రిలేషన్షిప్స్ అన్నీ కూడా చక్కగా ఉంటాయి అన్నమాట. వాళ్ళెవ్వరూ కూడా పెద్దగా మిమ్మల్ని ఎఫెక్ట్ చేసే అవకాశం ఉండదన్నమాట. ఇక దీంతోపాటు గురుబలం చక్కగా ఉండి 4లో ఉన్న guruvu ఏం చేస్తాడంటే మీ యొక్క అష్టమాన్ని, దశమాన్ని, 12ని చూస్తున్నాడు. కాబట్టి ఏదైనా సరే మరీ వరస్ట్ అయిపోకుండా బ్యాలెన్స్డ్గా ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ కుటుంబ సభ్యులకి హెల్త్ బాగాలేదు, కొంచెం హాస్పిటల్కి వెళ్ళి కొంతవరకు చూపించుకుని వచ్చేస్తే అంతలా క్లియర్ అవుతుంది తప్ప మరీ ఏదో దారుణంగా లక్షలు లక్షలు అయిపోతే అన్న విధంగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. మొత్తం మీద పర్లేదు అనిపిస్తుంది. కానీ ఏంటంటే మీ మనసుకి హ్యాపీనెస్ ఇచ్చే అంత అద్భుతమైన ఫలితాలు అయితే సెప్టెంబర్ నెలలో లేవనే చెప్పాలి. అలాగే అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఆ వరుస ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళతో మాత్రం కొంచెం ఏదైనా డిస్కషన్లు వస్తే జాగ్రత్తగా ఉండాలి. అవి ఈ నెలంతా మెంటల్ టెన్షన్ కారణమయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏంటంటే తృతీయాధిపతి అయిన శుక్రుడు కొంతవరకు చంద్రుడు స్థానంలోను రవి స్థానంలోను సంచరిస్తున్నప్పుడు ఏంటంటే కొంతవరకు వాళ్ళు ప్రతిదానికి మిమ్మల్ని అపార్థం చేసుకోవడం, ప్రతిదానికి మీరే కారణం అనడం, ఏదైనా గబుక్కుని అనేయడం, వాళ్ళ వల్ల ఏదో ఒక ఇబ్బందులు రావడం, గతంలో వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని ఏమన్నా ఉన్నా వాటి గురించి డిస్కషన్ రావడం, ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అలాగే సప్తమంలో రవి బుధ కుజులు ఉన్నారు. 7 కనీసం 13వ తారీఖు వరకు కూడా మీ స్పౌస్ ఎవరైతే ఉంటారో వాళ్ళ విషయాల్లో చిన్న చిన్న తగాదాలు ఎలాంటివి లేకుండా చూసుకోవడం మంచిది. వాళ్ళ కుటుంబ సభ్యులు అంటే అత్తమామలు వీళ్ళ విషయాల్లో కూడా కొంతవరకు జాగ్రత్తగా ఉండాలన్నమాట. అయితే ఈ నెలలో చాలా వరకు ఏదైనా ఇల్లు కొనాలి, ప్రాపర్టీ కొనాలనుకున్న వాళ్ళకు ఖచ్చితంగా కొనే అవకాశం ఉంది, చాలా వరకు ఛాన్సెస్ ఉన్నాయి. ఇక మీ స్పౌస్ ఎవరైతే ఉంటారో, భార్య అయితే భర్త, వాళ్ళకి భర్త అయితే భార్య, వీళ్ళకి ప్రమోషన్ రావడం, ఉద్యోగంలోని కానీ వ్యాపారంలో కానీ మీ జాతకం వల్ల చక్కగా ఉండడం జరిగే అవకాశం ఉంది. ఇక మెయిన్గా వచ్చేసరికి అన్నదమ్ములతో అక్క చెల్లెలతోనే కొంచెం ఇబ్బందులు కనిపిస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు ఇక మనం ఏంటంటే ఏ తేదీల్లో జాబుకు సంబంధించి కానివ్వండి, బిజినెస్కి సంబంధించి కానివ్వండి, మిగతా విషయాలకి అనుకూలంగా ఉంటుంది, ఆ తేదీలు ఏంటనే విషయాన్ని ఇప్పుడు చూద్దాం. ఇక ఏదైనా జాబ్ జాయిన్ అవ్వాలనుకుంటున్నా, జాబుకు సంబంధించి ఏదైనా ఇంపార్టెంట్ వ్యక్తులను కలవాలనుకున్నా, దానికి సంబంధించి ఒకవేళ అవకాశం లేకపోతే ఎప్పుడైనా జాయిన్ అవ్వాలి మంచి రోజు చూసుకుని, ఒకవేళ అవకాశం ఉంది ఈ నెలలో ఎప్పుడు వీటికి సంబంధించి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అనుకుంటే మాత్రం 13, 14 ఈ రెండు తేదీల్లో ఇంపార్టెంట్ విషయాలు, జాబుకు సంబంధించిన విషయాలు నిర్ణయాలు తీసుకోవడం చాలా చాలా మంచిది. ఇక వ్యాపారాలకు సంబంధించి ఇన్వెస్ట్మెంట్లు కానివ్వండి, వ్యాపారం మార్చడం కానివ్వండి, దానికి సంబంధించి ఏ నిర్ణయాలైనా సరే 12, 13, 14, 15, 16 ఈ 5, 6 తేదీల్లో ఈ 5 తేదీల్లో మీరు నిర్ణయాలు తీసుకోవడం చాలా చాలా మంచిదన్నమాట. ఇక ఎవరైనా మనకి ఏ రిలేషన్ అయినా కావచ్చు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, లేకపోతే మనం లవ్ చేసిన వాళ్ళు, వీళ్ళతో ఏమన్నా ఇష్యూస్ ఏమైనా ఉంటే వాటిని రిజాల్వ్ చేసుకోవడానికి, వాళ్ళతో మాట్లాడడానికి వెళ్ళడానికి, లేకపోతే అలిగి వెళ్ళిన భార్య లేకపోతే అలిగి వెళ్ళిన భర్తతోనో మళ్ళీ కమ్యూనికేట్ చేయడానికి మంచి టైం ఏది అంటే 5, 12, 13, 14 ఈ 4 తేదీలు చక్కగా ఉంటాయి. ఈ తేదీలు ప్రయత్నిస్తే కొంతవరకు చాలా ఫేవర్గా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక షేర్ మార్కెట్లో ఏదైనా అమ్మడం కొనడానికి ఏ తేదీలు అనుకూలంగా ఉంటాయంటే ఎక్కువగా ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి మాత్రం ఎక్కువగా 17, 18 చాలా చక్కగా ఉంటాయి అన్నమాట ఇన్వెస్ట్మెంట్లకి, మ్యూచువల్ ఫండ్స్ కానీ షేర్ మార్కెట్ కానీ దాని రిలేటెడ్ ఏదైనా సరే. అలా కాకుండా మనం విత్డ్రా చేసుకోవడానికి మాత్రం 29, 30 చాలా చక్కగా ఉంటాయి. ఈ తేదీల్లో ప్రయత్నించండి. ఇక వీటితో పాటు ఈ నెలలో ఏ ఏ తేదీల్లో జాగ్రత్తగా ఉండాలి అనే విషయానికి వస్తే 6, 7 ఈ రెండు రోజుల్లో కూడా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఇవి చాలా బ్యాడ్గా ఉండే అవకాశం ఉంది. ఇక 19, 20 హెల్త్ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. హెల్త్ రిలేటెడ్గా 19, 20 ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది, కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఇక 24, 25 ఉద్యోగ వ్యాపారాల్లో ఒత్తిడి ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి 24, 25 తేదీల్లో కొంతవరకు ఓర్పుగా ఉండడం, ఓర్పుగా చేసుకోవడం చాలా చాలా మంచిది. అయితే మనం చెప్పే ఈ ఫలితాలన్నీ కూడా నార్మల్గా దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకనమాట. మనం ఎప్పుడు కొన్ని మొండి దశల గురించి చెప్తున్నాం. ఆ దశలు వాళ్ళు మాత్రం ఇక్కడ ఎంత బాగుందన్నా సరే, శని బాగున్నాడు, guruvu బాగున్నాడు అన్నా సరే వాళ్ళకి అంత మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉండదు. ఆ దశలు అంతర్దశలు ఏంటంటే రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు కానీ, గురువులో శని కానీ, శుక్రుల్లో శని కానీ, రాహులో కేతు కానీ, కుజుల్లో రాహు కానీ, ఈ దశలు మళ్ళీ అవి రివర్స్ చేస్తే ఆ అంతర్దశలు అంటే ఇప్పుడు సపోజ్ శుక్రులో రాహు అన్నాను కదా, రాహులో శుక్రుడు, ఇలా ఈ అటు ఇటు తిప్పినా సరే ఏ దశలో అంతర్దశలు జరిగినా సరే వాళ్ళకి ఏ నిర్ణయాలు తీసుకున్నా సరే మన మంత్లీ ఈ ఫలితాలను బేస్ చేసుకుని అవి కలిసి వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుందన్నమాట. ఎందుకంటే అవి మొండి దశలు, ఆ దశల ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ దశల్లో ఆ దశలు రెమెడీలే చేసుకోవాలి. ఇక వీటితో పాటు మీకు ఏదన్నా ఏ దశ జరిగినా సరే రాహు అంతర్దశలో ఉంటే కూడా కొంత ఇబ్బందిగానే ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గోచారంలో కూడా 12లో ఉన్నాడు కాబట్టి. ఇక మిగతా చంద్రుడు, రవో, బుధుడు, guruvu, శుక్రుడు దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళందరికీ కూడా కొంతవరకు ఈ ఫలితాలన్నీ బాగానే జరిగే అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా వాళ్ళు ముందుకు వెళ్ళొచ్చు అనమాట. ఇక ఈ నెలలో ఎలాంటి రెమెడీలు పాటించాలనే విషయానికి వస్తే రాహుకు సంబంధించిన ఆరాధన చేసుకోవాలి. దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం, ఎక్కువగా రాహు సంబంధించి కవచం ఏదైనా చదువుకోవడం, మనకి ధ్యాన శ్లోకాల్లో రాహు ధ్యాన శ్లోకం ఉంటుంది కదా, అర్ధకాయం మహావీరం అని, దాన్ని కనీసం ఒక 300 సార్లు రోజు చదువుతూ ఉంటే లైఫ్ చాలా బెటర్ అయ్యే అవకాశం ఉంటుంది.